హాయ్ అండి, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు వీడియోలో మీతో beautiful beautiful party wear and complete bridal heavy stone work lehengas అయితే షేర్ చేస్తున్నాను. సో ఒక 10 డేస్ 15 డేస్ నుంచి మనం లెహెంగాస్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. అండ్ నిన్న కూడా ఒక వీడియో షేర్ చేశాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఇప్పటి వరకు మీరు చూసిందంతా కూడా ఒక టైప్ ఆఫ్ కలెక్షను. సో ఈరోజు వీడియోలో అయితే కంప్లీట్గా హెవీ బ్రైడల్ కలెక్షన్, అంటే బ్రైడల్స్కి తీసుకుంటే ఎంత బ్రైట్గా, ఎంత హైలైట్గా, ఎంత హెవీ వర్క్స్ ఉంటాయో సో అవన్నీ కూడా up to 10,000, up to 10,000 above, ఇంకా చెప్పాలి అంటే కనుక 10,000 అబోవ్ రేంజ్ లెహెంగాస్ అయితే షేర్ చేస్తున్నాను. ఓన్లీ లెహెంగా మాత్రమే వస్తుందండి. సో 10,000 అబోవ్ రేంజ్ ఇవన్నీ కూడా మనకేంటంటే సెట్ మొత్తం రాదు, only lehenga part, bottom part మాత్రమే వస్తుంది. బాడీ పార్ట్ కానీ దుపట్టా కానీ రాదనమాట. సో ఇలాగా హిప్ లూజ్ కూడా చూసుకోండి, మ్యాక్సిమం ఫ్రీ సైజ్ వస్తుంది. హైట్ కూడా బాగా వస్తాయండి ఇవన్నీ కూడా party wear heavy. So first చూపించేది pinkish colour, light pinkish colour. So కింద కూడా కట్ వర్క్ బోర్డర్ అయితే ఉంది. మ్యాక్సిమం అన్ని పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. మ్యాక్సిమం 99% కలర్ కానీ డిజైన్ కానీ వీడియోలో క్యాప్చర్ చేస్తున్నాము. క్లియర్గా చూసుకొని బుక్ చేసుకోండి. ప్రైజెస్ డిస్ప్లే చేస్తాను, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. సో నేను నిన్న వీడియోలో కూడా చెప్పానండి. సో చూడండి, can can ఉంటుంది, బ్యాక్ సైడ్ మీకు సాటిన్ లైనింగ్ వచ్చేస్తుంది, సెమీ స్టిచ్చింగ్ అనమాట. జస్ట్ మీరు స్టిచ్చింగ్ చేయించుకుంటే, ఒక not stitching చేయించుకుంటే సరిపోతుంది ఒక సైడ్లో. అండ్ గేర్ లూజ్ కూడా చాలా బాగా వస్తుంది. దగ్గర దగ్గర 3 మీటర్, 3.5 మీటర్ గేర్ లూజ్ దాకా వస్తుంది. కొన్నిటికైతే 4 మీటర్ కూడా వస్తుంది అనమాట గేర్ లూజ్ అనేది. సో సైజ్ అది చూసుకోండి. Complete heavy party wear stone work lehengas అనమాట. సో వన్ బై వన్ షేర్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కొక్కటి ఒకటే పీస్ ఉంటుంది, సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి అన్నీ కూడా. సో అన్ని షోరూమ్ పీసెస్ అండి, 10,000 అబోవ్ రేంజ్వి. మనకేంటంటే సెట్ మొత్తం రాదు, ఓన్లీ ఏంటంటే లెహెంగా మాత్రమే వస్తుంది. సో మీకు తక్కువలో తక్కువలో దుపట్టా కానీ అండ్ బాడీ పార్ట్కి కానీ చాలా తక్కువ బడ్జెట్లో, మీ బడ్జెట్ని బట్టి లెహెంగాని బట్టి మీరు ఎలా కన్వర్ట్ చేసుకోవాలంటే అలాగా మీరు సెట్ అనేది పేరప్ చేసుకోవచ్చు. సో లెహెంగా అయితే మీకు చాలా కాస్ట్లీ హెవీ వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా అంతే, ఒకలాంటి ఆరెంజిష్ కలర్ లాగా, లైట్ ఆరెంజ్ కలర్ లాగా వస్తుందండి. మొత్తం దీంట్లో రియల్ మిర్రర్స్ ఉన్నాయి చూడండి, రియల్ మిర్రర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా హైలైట్ పీస్ అండి, ప్రతి ఒక్కటి కూడా హైలైట్ పీస్. ఇందులో ఒక్క పీస్ కూడా తీసేసేది లేదు, అల్టిమేట్గా ఉన్నాయి చూడండి. కొన్ని కలర్స్ ఆ డిజైన్స్ అనేవి చాలా వరకు కష్టపడి తీసామండి. అసలు వీడియో అయితే క్యాప్చర్ చేయడానికి చాలా టైం పడుతూ ఉంది. యాక్చువల్గా కలర్ రియల్గా ఎంత బాగున్నాయి అంటే వన్స్ మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత చూసిన దానికన్నా కూడా మీరు వీడియోలో చూసేది మేము క్యాప్చర్ చేయగలిగింది 50% మాత్రమే. 50% ఇంకా మీకు 100% ఈ లెహంగా రిసీవ్ అయిన తర్వాత మీకు దీని క్వాలిటీ అనేది, గ్రాండ్నెస్ అనేది, రిచ్ లుక్ అనేది అర్థమవుతుంది. బాగా రిచ్ లుక్ ఉంటాయండి. కంప్లీట్గా బ్రైడల్ కలెక్షను మీరు ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్కి, ఫోటోషూట్స్కి ఎట్లా కావాలంటే అట్లాగా బ్రైడల్ కలెక్షన్, ఏదైనా కాలేజీలో ఏదైనా ఈవెంట్స్ ఉన్నా కూడా చాలా మంచిగా తక్కువ బడ్జెట్లో అయితే తీసేసుకోవచ్చు వీటిని. సో ఇది కూడా అండి పర్పుల్ కలర్ షేడ్ అనమాట. So heavy piece, ఫ్లవర్తో మొత్తము ఒక ఫ్లవర్ డిజైన్ లాగా ఫుల్ ఎంబ్రాయిడరీ స్టోన్ వర్క్స్ అన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో కూడా. సో డిజైన్ కలర్ చూసుకోండి. ఇంకా మీకు డిజైన్ క్లియర్గా తెలియాలి అంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని జూమ్ చేయండి. జూమ్ చేస్తే ఎక్కడైనా మేము క్లియర్గా చూపించలేకపోయినా కూడా మీరు ఆ జూమ్ అవుట్లో ఏంటంటే క్లియర్గా వర్క్ అది చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Next one more beautiful piece in maroon colour combination. So last time కూడా సేమ్ పీస్ పింక్లో షేర్ చేసాం మనం, pink or lavender. So same piece అయితే మనకి మెరూన్ కలర్లో రీస్టాక్ అయింది. సో heavy పీసెస్ అండి, చూడండి మొత్తం ఒక ఫ్లవర్ లాగా మనకి డిజైన్ అయితే ఎంబ్రాయిడరీతో వచ్చిందనమాట. టెంపుల్ డిజైన్ లాగా ఒక ఫ్లవర్ వీవింగ్ స్ట్రైట్గా ఒక టెంపుల్ లైన్ లాగా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. కలర్ వచ్చేసరికి మెరూన్ కలరు. ప్రైస్ డిస్ప్లే ఉంటుందండి. షిప్పింగ్ అనేది అడిషనల్. ఇంకొక విషయం, అందరు షిప్పింగ్ 80 కదా అని అడుగుతున్నారు. షిప్పింగ్ ఛార్జ్ అనేది కేజీలను బట్టి ఉంటుంది. ఇవి 2 to 3 kgs wait అయితే ఉంటాయండి. Can can వస్తుంది, హెవీ స్టోన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం వెయిట్ ఉంటాయి. సో 2-3 కేజీస్వి మనం 80 రూపీస్లో షిప్పింగ్ చేయలేము. ఎంత వెయిట్ ఉంటే అంత వెయిట్ని బట్టి మేము వెయిట్ పెట్టి దాన్ని బట్టి మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది షిప్పింగ్ పెడతాము, అంత పే చేయండి. చాలామంది 80 రూపీసే కదా అని అడుగుతున్నారు. 80 కాదమ్మా, కేజీకి 80 రూపాయలు తీసుకుంటాము. శారీస్ ఏంటంటే లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి కేజీకి 2 వస్తాయి. 2 చీరలు కలిపి ఒక 100 రూపాయల్లో ప్యాక్ చేస్తాము. ఈ లెహెంగాస్ అలా కాదు, హెవీ ఉంటాయి, 2 to 3 kgs మధ్యలో ఉంటాయి అన్నమాట. సో కాబట్టి షిప్పింగ్ అనేది కొంచెం ఎక్స్ట్రా పడుతుంది. ఎంతైతే అంత పే చేయండి, మేము క్యాలిక్యులేట్ చేసి పెడతారు మా వాళ్ళు, ఎంతైతే అంత పే చేయండి. Next one more beautiful piece అండి, వైట్. సో అద్దరిపోయింది. ఇప్పటి వరకు ప్యూర్ వైట్, క్రీమ్ వైట్లో ఇప్పటి వరకు రాలేదు పీసు. రియల్ మిర్రర్స్ అండి, మొత్తం రియల్ మిర్రర్స్, కంప్లీట్ వైట్ కాబట్టి దీనికి మీరు కాంట్రాస్ట్లో పర్పుల్ కానీ, లెవెండర్ కానీ, ఎల్లో కానీ, రెడ్ కానీ, పింక్ కానీ బ్లౌజ్కి దుపటాకి కనుక తీసుకున్న మాట అయితే ఎక్స్ట్రాడినరీగా చూడండి. మొత్తం రియల్ మిర్రర్స్, నెట్ ఫ్యాబ్రిక్ పైన రియల్ మిర్రర్స్ అండి. Full embroidery, full work. And మనకి గేర్ లూజ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాము. అవుట్ అండ్ అవుట్గా కంప్లీట్గా పార్టీ వేర్ లెహంగాస్ ఈ వీడియోలో అయితే మనం షేర్ చేసేది 10K plus ఉంటాయండి ఖచ్చితంగా, 10,000 పైన అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో మీరు క్యాలిక్యులేట్ చేసుకొని కంపేర్ చేసుకొని తీసుకోండి. వీడియోలో చూపించినవి దగ్గర దగ్గర ఒక 20 పీసెస్ వరకు చూపిస్తున్నాను. ఒక్కొక్కటి ఒక పీస్ మాత్రమే ఉంటుంది, ఒకటి సేల్ అయిపోతే ఇంకొక పీస్ ఉండదు. సో ఎంక్వైరీ అడిగిన వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఎంక్వైరీ చేయండి, అందరికీ రిప్లై ఇవ్వాలి కాబట్టి. సో ఈరోజు సండే షాప్ ఓపెన్లో ఉంటుంది. అండ్ షాప్ వచ్చేసరికి 4 వరకు ఓపెన్లో ఉంటుంది. ఎవరైనా లెహంగాస్ కోసమైనా శారీస్ కోసమైనా రావాలనుకున్న వాళ్ళు 4 లోపల వచ్చేసేయండి. 4 తర్వాత షాప్ will be closed, ఓకేనా. సో నెక్స్ట్ ఇది కూడా ఒకలాంటి పీచ్ కలర్లో ఉండి సూపర్గా ఉంది పీస్ అయితే, హెవీ అనమాట. చూడండి ఎంత బాగుంది.
వర్క్ యాక్చువల్గా వీడియో తీయడానికి 3 అవర్స్ పట్టింది టైము. ఒక్కొక్కటి ఓపెన్ చేసి క్యాప్చర్ చేయాలి, దగ్గరగా కలర్ కానీ వర్క్ కానీ మీకు క్లియర్గా చూపించడానికి చాలా టైం అయితే పట్టింది. సో క్లియర్గానే మ్యాక్సిమం చూపించాము. చాలా అంటే చాలా బాగున్నాయి. హైట్స్ కూడా అండి, ఇద్దరు పిల్లలు ఇద్దరు పట్టుకున్నారు, ఇద్దరు చూపించడానికి ఇద్దరు, వాళ్ళకు కూడా బాగా పైకి వచ్చేసిన హైట్స్. ఇది మీరు కొంచెం హైట్ ఒక్కటి చూపిద్దాము అని నేను ఇలా కెమెరా తిప్పాను. మీరు కూడా వీడియో ఒకసారి కెమెరా ఇలా తిప్పండి, హైట్ మీకు హైట్ అర్థం అవ్వడానికి అనమాట. హైట్ కూడా బాగా వచ్చినాయి అనమాట. 46 దాకా ఉన్నాయి, కొన్ని అయితే 46 అబోవ్ ఉన్నాయి, 46 దాకా ఉన్నాయి. హైట్ కూడా ఎవరికైనా సరిపోతుంది. అండ్ మనకి హిప్ లూజ్ కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అండి. సో ఫ్రీ సైజే వస్తుంది నాకు తెలిసి. సో అందరికీ మ్యాక్సిమం సరిపోవచ్చు 99.99%. సో ఒకసారి కెమెరా తిప్పి చూసారంటే మీకు లెవెండర్ కలర్లో heavy డిజైన్ అది క్లియర్గా చూసుకొని నచ్చినప్పుడు స్క్రీన్ షాట్ చేసుకోండి. అన్నీ కూడా దగ్గర దగ్గర 2000 అబోవ్ రేంజ్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. సో యాక్చువల్గా వీటికన్నా కూడా కొంచెం నార్మల్వి మనం 2000 పెట్టున్నాము. సో 2000 ఆ రేంజ్లో పెట్టున్నాము. ఇవి ఇంకా హెవీ పీసెస్ మనకి చాలా రీజనబుల్లో ఇస్తున్నట్టే లెక్క. యాక్చువల్గా ఇవన్నీ కూడా మీకు 3000 ఆ రేంజ్లో అయితే రావాల్సి ఉన్నాయి, 3000 ఆ రేంజ్లో వచ్చేసేవి. సో మనం 2000 ఆ దగ్గర బడ్జెట్లోనే ఇస్తున్నాము. నెక్స్ట్ పింక్ కలర్ అండి, ఎంత బాగుందంటే బేబీ పింక్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. Flower embroidery work and heavy stones, అన్నీ పేస్టల్ కలర్స్. నైట్ పార్టీస్కి అయితే అద్దరిపోతాయి ఇవి. 2000కి ఎక్కడన్నా వచ్చాయంటే మాత్రం ఎవ్వరు నమ్మరు. సూపర్గా ఉంది పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. Gold or silver, any contrast, green, white ఎలా కావాలంటే అలా పేరప్ చేసేసుకోవచ్చు. ఇక అదంతా కూడా మీ ఇష్టం అనమాట. సెటప్ అనేది యాక్చువల్గా సెట్ ఏదైనా వచ్చిందనుకోండి చేంజ్ చేయడం కుదరదు. ఎక్కువ పెట్టి కొనుక్కున్నప్పుడు మళ్ళీ మనీ పెట్టి మనం ఇంకొకటి ఏదైనా దుప్పటా కానీ ఏదైనా పేరప్ చేసుకోలేము. ఇదేంటంటే మీకు నచ్చిన దుప్పటా నచ్చిన బాడీ పార్ట్కి, బ్లౌజ్ పీస్కి అండ్ టాప్కి నచ్చిన విధంగా మీరు తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా చూడండి, హైట్ కోసం తిప్పాను, కెమెరా తిప్పి చూడండి మీరు కూడా. చాలా అంటే చాలా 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 బాగుంది హెవీ పీస్. నిజంగా మేము ఎంతవరకు క్యాప్చర్ చేసి చూపించాము అంటే వీడియోలో మీకు 70% మాత్రమే క్యాప్చర్ అయింది. తీసుకున్న తర్వాత నిజంగా అల్టిమేట్ అంటారు. కలెక్షన్ అంటే చాలా బాగుందండి, హెవీ పీసెస్. అండ్ మనకి లాస్ట్ పీసెస్ అనమాట. ఇక లెహెంగాస్లో మళ్ళీ ఏదైనా స్టాక్ వస్తే తప్పితే ఇంత హెవీ పీసెస్ స్టాక్ అయితే ప్రజెంట్ లేదు. సో చాలా బాగుంది. నెక్స్ట్ అండి, ఇది కొంచెం సింపుల్ వన్, కింద కట్ వర్క్ బోర్డర్ చాలా బాగుంది. చిన్న లైన్ లాగా ఒక పర్ల్ లైన్ వచ్చింది మనకి, పర్ల్స్తో ముత్యాలతోని ఒకలాంటి పింక్ లాగా షేడ్ అండి, టొమాటో పింక్ షేడ్. యాక్చువల్గా టొమాటో పింక్ షేడ్ కొంచెం వాటితో పోల్చుకుంటే సింప్లిఫైగా ఉంది. వర్క్ అయితే హెవీ అండి, ఒక్కటి కూడా Heavy అనేది సింపుల్ అనేది లేనే లేదు, ఒక్కొక్క దానికి తగ్గట్టుగా వచ్చినాయి అనమాట. కలర్స్ డిజైన్స్ మీకు నచ్చినట్టుగా టొమాటో రెడ్ కలర్లో సూపర్గా ఉంది. దీనికి ఎల్లో కాంబినేషన్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎల్లో ఆర్ గ్రీన్, మీకు పిస్తా గ్రీన్ అలాగా. Next dark lavender colour bunch, ఒక బంచ్ లాగా ఫ్లవర్ లాగా స్టోన్ వర్క్ అండి, హెవీగా ఉంది. కెమెరాలు మీరు కూడా కొంచెం నేను మార్చి చూపించినప్పుడు మీరు కూడా మార్చి చూస్తే క్లియర్గా హైట్ అది అర్థమవుతుంది. హైట్ కానీ వర్క్ కానీ మీకు అర్థం కాకపోతే వీటిలో రియల్ పిక్స్ పెట్టడానికి కూడా అస్సలు పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే ఇద్దరు పట్టుకోవాలి, దాన్ని నిలబెడితే ఒకలాగా, మళ్ళీ దాన్ని మ్యాట్ మీద పరిస్తే ఒకలాగా వర్క్ అర్థం అవ్వట్లా. చూడండి, ఇద్దరు పిల్లలు పట్టుకొని చూపిస్తున్నారు మీకు లెహెంగా అనేది. రియల్ పిక్ షేర్ చేయడం కూడా కుదరదు. ఇక్కడ నేను కెమెరా తిప్పాను కదా, మీరు కూడా కెమెరా తిప్పి చూడండి, యాంగిల్ మార్చి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక చెప్పాల్సింది ఏం లేదు, 2000 అబోవ్లో ఉన్నాయి. ప్రైజెస్ డిస్ప్లే చేస్తాను. ఒక్కొక్కటి ఒక్క పీస్ మాత్రమే ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా పేమెంట్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సండే షాప్ ఓపెన్లోనే ఉంది. అండ్ ఆల్సో మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఇప్పుడే చూస్తే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అట్లా ట్యాప్ చేయండి. మా వీడియోస్ అన్నీ మీకు ఇట్లా నోటిఫికేషన్లు వస్తాయి. ప్రతిరోజు 2 వీడియోలు వస్తాయండి. సో హ్యాపీగా ఆన్లైన్లో చూసుకొని మీ ఇంటికి తెప్పించుకోండి ఆర్డర్. మీరు కనుక రాలేకపోతే వస్తే కనుక షాప్కి welcome. Okay, next ఇది కూడా లైట్ ఒకలాంటి సీ గ్రీన్ అండి, sea blue or pastel colour. ఎంత బాగుందంటే నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది, అంత బాగుంది. డిజైన్ కానీ చాలా యూనిక్గా ఉంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా, ఎలా అంటే ఇంకా చెప్పాలంటే సెలబ్రిటీస్ కట్టుకునేలాగా, ఇంకా 10 ప్లస్లో, ఇక 10,000 ప్లస్లో దొరుకుతాయి కాబట్టి ఇవాళ రేపు షోరూమ్కి వెళ్తే నార్మల్వి సాదా సీదావే 7,000 8,000 చెప్తున్నారు. ఎందుకంటే మేము కూడా శారీ సెక్షన్ కాబట్టి పిల్లలకి ఇప్పటివరకు బయట కొంటూ ఉన్నాము ఇలాంటి లెహెంగా సెట్స్. అక్కడికి వెళ్ళి చూసాం కాబట్టి మాకు వీటి ఒరిజినల్ ప్రైజెస్ ఐడియా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా ఒకలాంటి ఆనియన్ పింక్ షేడ్ అండి, onion light pink shade, lavender purple అనుకోవచ్చు, లైట్ లావెండర్ అనుకోవచ్చు. కలర్స్ పేస్టల్ కలర్స్ కాబట్టి క్లియర్గా చూసుకొని తీసుకోండి. ఇది కూడా హెవీ పీస్. గేర్ లూజ్ కూడా చూడండి ఎంత పెద్దగా వచ్చిందంటే అంత పెద్దగా వచ్చిందనమాట gear loose. Super beautiful collections, don't miss. ఒక్కొక్కటి ఒక్కొక్క పీసే ఉంది. ఇదండి యాక్చువల్ కలర్, లెవెండర్ కలర్ ఇలా వస్తుంది యాక్చువల్ కలర్. లైటింగ్కి అది మీకు షేడ్ మారిపోయింది. సో యాక్చువల్ కలర్ అయితే ఇలా వస్తుంది మీకు. ప్రైజింగ్ డిస్ప్లే ఉంటుంది. సో హ్యాపీగా బుక్ చేసేసుకోండి. చాలామంది అండి ఇంకా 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 ఒక రిక్వెస్ట్, ఎన్ని ఫొటోస్ పెడుతున్నారంటే అసలు రిప్లై ఇస్తే పక్కకి వెళ్ళిపోతున్నారు. సో మాకు కూడా టైం వాల్యుబుల్, స్టాఫ్కి మనము శాలరీస్ పే చేస్తున్నాము. సో ఇన్ టైంలో మేము కూడా అన్నీ రిప్లై ఇవ్వాలి కాబట్టి కొంచెం చూసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి వండర్ఫుల్ పీస్, ఎంత బాగుందంటే పీచ్ కలర్లో మొత్తం mirrors, real mirrors, highlight piece.
హైలైట్ పీస్ నిజంగా అండి, నిజంగా చాలా చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. సో మా పాప నిజంగా ఇక్కడ లేదు, యూఎస్లో ఉంది, కానీ ఉండుంటే మాత్రం ఈ పీస్ అయితే నేను పెట్టేసేదాన్ని పక్కకి. అంత గ్రాండ్గా ఉంది, చాలా చాలా బాగుందన్నమాట. పీచ్ కలర్లో రియల్ మిర్రర్స్ అనమాట టాప్. నెక్స్ట్ పింక్ కలర్లో ఇలా కట్ వర్క్ బోర్డర్ వచ్చి మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ లాగా వచ్చింది. ఫాలింగ్ ఉంది నెట్ ఫ్యాబ్రిక్ పైన కంప్లీట్ ఫాలింగ్ కావాలి, ఎక్కువగా స్టిఫ్గా నిలబడకూడదు అనుకుంటే గో ఫర్ this. Pink కలర్లో సూపర్గా ఉంది పీస్, ప్రతిదీ బాగుందండి. ఫస్ట్ అయితే వీడియో చివరిదాకా చూడండి, ఫస్ట్ చివరిదాకా మొత్తం చూసిన తర్వాత అప్పుడు మీకు ఏది కావాలో ఫైనల్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని వెంటనే పేమెంట్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే సండే కాబట్టి స్టాఫ్కి కూడా ఒక హాఫ్ డే అన్నా వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలి, మళ్ళీ మండే రావాలి కాబట్టి కొంచెం త్వరగా మెసేజ్లు చేసి ఆర్డర్స్ కంప్లీట్ చేశారంటే వాళ్ళు కూడా తొందరగా షాప్ క్లోజ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఓకేనా. నెక్స్ట్ ఇది కూడా అండి లెవెండర్ కలర్లోనే బ్యూటిఫుల్ పీస్ అనమాట. కిందంతా కూడా ఇలా టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది. సో ఇంకా వీటిని ఎక్స్ప్లెయిన్ చేయడం నిజంగా నాకు రావట్లేదు, కానీ ఎంత బాగున్నాయండి. ఎందుకంటే మనదంతా శారీ సెక్షన్ కాబట్టి ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాము, చాలా బాగుండినాయి. సో డెఫినెట్గా మంచి కలెక్షన్, వీటిల్లో కూడా మంచి కలెక్షన్స్ తెప్పించడానికి డెఫినెట్గా ట్రై చేస్తాము. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. పైనంతా కూడా లైన్స్ లాగా వచ్చేసి కింద మనకి heavy ప్యాటర్న్ అనమాట. చాలా స్టైలిష్గా ఉంది లుక్ అయితేనే. నేను కెమెరా తిప్పినప్పుడు మీరు కూడా కెమెరా మార్చి చూడండి, ఎందుకంటే ఆ వర్క్ కానీ ఆ హైట్ విడ్త్ మీకు అర్థం అవ్వాలని చెప్పి కెమెరా అలా ఇలా ఇలా అలా మొత్తానికి ఎలాగోలా షూట్ చేసామన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు కూడా కెమెరా తిప్పాను, మార్చాను చూడండి యాంగిల్ ఎంత బాగుందండి. Cut work light sky blue లాంటి షేడ్ అనమాట. లక్స్ గ్రీన్లోనే లైట్ షేడు, దానిపైన పింక్ కలర్తో మ్యాచింగ్ ఇలాగ కట్ వర్క్ బోర్డర్ అండి. ఎంత బాగుంది, heavy పీస్ అనమాట, బ్యూటిఫుల్. అండ్ గేర్లూస్ కూడా ఎంత పెద్దగా వచ్చిందో చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆ పైన కనిపించే లైట్ పింక్ షేడ్ ఒకటి ఉంది కదా, టెంప్టీగా ఉందన్నమాట, చాలా బాగుంది అది. ఆ పింక్ షేడ్తో ఏదైనా దుపట్టా పేరప్ చేసుకున్నారంటే సూపర్గా అల్టిమేట్గా ఉంటుందన్నమాట. ఈ ప్రైస్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు. So beautiful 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 pieces. Channel subscribe చేసుకుని వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకే, నెక్స్ట్ అండి ఇది కూడా అంతే, యాంగిల్ మార్చాను, ఒకసారి మీరు కూడా యాంగిల్ మార్చండి, హైట్ అదే అర్థమవుతుంది. పీచ్ కలర్లో అండి, గేర్ లూజ్ ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చిందండి. అండ్ దగ్గరగా వర్క్ చూపిస్తాను, రియల్గా తెలియడంలే, యాక్చువల్గా దగ్గరగా చూపిస్తాను చూడండి. I will try my level best. చూడండి ఎంత బాగుందంటే వర్క్ చాలా బాగుంది. ఇది కూడా పీచ్ కలర్ లాగా వచ్చింది, పింక్ పీచ్ అన్నీ కూడా మనకి నచ్చే కలర్స్, పీచ్లు, పింకులు, లావెండర్లు, పర్పుల్ ఇవే ఉన్నాయి. లైట్ లక్స్ గ్రీన్స్ ఇవే ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. heavy pieces ఇవన్నీ కూడా యాక్చువల్గా 3000 అలా సేల్ పెట్టాలి మనం కూడా. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి మార్జిన్స్ చాలా తక్కువ పెట్టుకొని చేస్తున్నాం యాక్చువల్గా. ఇక్కడైతే మళ్ళీ కెమెరాకి డల్ అయిపోయింది పీస్ అనేది, కలర్ఫుల్గా ఉందన్నమాట. పీస్ కూడా చాలా బాగుందండి. ఓకే, కొంచెం అటు ఇటుగా ఉంటాయండి. మరి మీ ఫోన్లో ఫోటో తీసినా కూడా అలాగే ఉంటుంది. కొంచెం అటు ఇటుగా డిజైన్ వర్క్ అది చూసుకొని తీసుకోండి. ఓకే, నెక్స్ట్ అండి వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. ఇది కూడా లావెండర్లోనే ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా నేను యాంగిల్ మార్చాను, మీరు కూడా కొంచెం యాంగిల్ మార్చుకొని చూడండి. దీంట్లో కూడా మల్టీ కలర్స్, అన్ని కలర్స్, ఎల్లో ఉంది, పింక్ ఉంది, మెయిన్ బేస్ కలర్ వచ్చి లావెండర్. చూడండి దగ్గరగా చూపిస్తున్నాను. బేస్ కలర్ వచ్చి లావెండరు, మల్టీ కలర్తో ఫ్లవర్స్ అనమాట. అల్టిమేట్గా కింద కూడా మళ్ళీ మనకి కట్ వర్క్ అనమాట. బోర్డర్ వచ్చేటప్పటికి కట్ వర్క్తో వచ్చింది. చూడండి ఎంత హైట్ వచ్చిందో. ఇక్కడ ఇలా మీరు యాంగిల్ మార్చి చూడండి, దగ్గరగా వర్క్ అంతా కూడా నీట్గా తెలుస్తూ ఉంది. ఓకే, బ్యూటిఫుల్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి, సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. Okay, beautiful. Next this is also lavender colour. ఇది కూడా లావెండరేనండి. అన్నీ లావెండర్లు చెప్పాను కదా, అన్నీ మీకు నచ్చిన కలర్సే ఉన్నాయి, వేరే కలర్స్ అయితే ఏమీ లేవు. ఓకే, బ్యూటిఫుల్ కదా. ఇది కూడా అంతే, లావెండర్ కలర్లోనే డిఫరెంట్ వర్క్. ఒకదానికి ఒకదానికి అస్సలు అస్సలు సంబంధమే లేదు, సంబంధమే లేదు ఒకదానికి ఒకదానికి. అంత బాగుంటుంది. సో ఎన్ని కావాలంటే అన్ని మల్టిపుల్ తీసుకోండి. ఏదైనా మీ ఇంట్లో అకేషన్ ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ ఇలాంటి కలెక్షన్స్ దొరకవు. ఇది కూడా ఇట్లా యాంగిల్ మార్చి చూపిస్తున్నాను. లెవెండర్ కలర్లోని మధ్యలో వైన్తో అక్కడక్కడ టచ్ అవుతా హైలైట్గా ఉంది. డిజైన్ కూడా బాగుంది, ఈ డిజైన్ కూడా బాగుంది. నెక్స్ట్ అండి బ్యూటిఫుల్ పీస్. కలర్ ఏంటి అంటే ఒకలాంటి మ్యాంగో ఎల్లో ఉంటుంది కదా, mango orange or mango yellow అనొచ్చు, అలాంటి కలర్. ఇది కూడా కింద ఫ్లవర్ కట్ వర్క్ అండి, భలే అందంగా వచ్చిందనమాట. ఎంత బాగుందో, కట్ వర్క్లో కూడా అందంగా వచ్చింది కింద ఫ్లవర్ అనేది. చూడండి కలర్ ఒకలాంటి మ్యాంగో ఎల్లో లాగా, ఆరెంజిష్ లైట్ ఆరెంజ్ లాగా, I mean light peach లాగా. కలర్ మీరు ఏదనుకుంటే అది, వర్క్ అయితే మారదు. కలర్ కొంచెం అటు ఇటుగా ఏమన్నా వస్తే రావచ్చు, చూసుకొని తీసుకోండి. చూడండి వర్క్ ఎంత బాగుంది, హెవీ అనమాట. పింక్తో ప్యాచప్, పింక్తో పేరప్ చేసుకోవచ్చు. దీంట్లో పింక్ ఉంది కాబట్టి, డార్క్ పింక్ ఉంది కాబట్టి పింక్తో అయినా పేరప్ చేసుకోవచ్చు. ఇంకా క్లాసీగా కావాలంటే సెల్ఫ్ కలర్తో, పీచ్ కలర్తో సెల్ఫ్ కలర్తో వేసుకోండి, ఇంకా ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. చాలా అద్దరిపోతుంది, ఇంకా దానికి వాల్యుబుల్గా ఉంటుందన్నమాట కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఒక సింపుల్ పీస్, సింపుల్గా ఉంది. ఇది కొంచెం హైట్ తక్కువ వచ్చింది, మరీ ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళకి సరిపోదు. నార్మల్గా హైట్ ఉన్న వాళ్ళకి 5.5 ఉన్న వాళ్ళకి సరిపోద్ది. మిగతావైతే దగ్గర దగ్గర ఎవరికైనా సరిపోతాయి, అందరికీ సరిపోతాయి. ఇది కొంచెం తక్కువ అనిపించింది నాకు పన్నా. సో పైన కొంచెం మనకి సీక్వెన్స్ లాగా వచ్చి, ఇది కూడా ఒకలాంటి పర్పుల్ పింక్ బేబీ పింక్లో డార్క్ షేడ్. ఓకే, నెక్స్ట్ అండి, ఇది కూడా ఒకలాంటి ఎల్లో చామంతి కలర్ ఉంటుంది కదండి, లైట్ చామంతి కలర్, జస్ట్ బేస్ ఎల్లో అంతే, డార్క్ అయితే లేదు. మీకు ఎగ్జాక్ట్గా ఏ కలర్ కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే కలరు, ఒక ఫ్లవర్స్ లాగా వచ్చేసి బాగుంది. ఇది కూడా వర్క్ అయితే చాలా బాగుంది. ఇది కూడా హెవీ పీసే. సో ప్రైస్ డిస్ప్లే ఉంటుంది, షిప్పింగ్ అనేది అడిషనల్. సో దయచేసి బార్గెన్ చేయకుండా, ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది, బార్గెన్ బాగా చేస్తున్నారండి. మేము కూడా ఎక్కువ అన్నీ ఆలోచించుకొని ఎక్కువ రేట్ పెడితే ఎవరు కొంటారు చెప్పండి. పీసెస్ ఫస్ట్ ప్రాఫిట్ ఒక 100 అటు ఇటుగా ఉన్నా కూడా ఫస్ట్ సేల్ అయిపోయే మాదిరిగానే మార్జిన్స్ చూసే పెట్టుకుంటాం మేము కూడా. ఎందుకంటే ఎక్కువ మంది చూస్తారు, మేము రేట్ ఎక్కువ పెడితే వెంటనే తెలిసిపోయింది అందరికీ. సో అందుకని చెప్పేసి మార్జిన్స్ చూసుకునే పెట్టుకుంటాం మేము కూడా, ఒకటికి 4 సార్లు ప్రైస్ పెట్టేటప్పుడు. సో దయచేసి బార్గెన్ చేయొద్దు. సో లీస్ట్ మార్జిన్సే మనం పెట్టుకునేది. మంచి ప్రోడక్ట్ మీరు షాపులకి వెళ్ళి చేత్తో పట్టుకొని చూస్తే కొంటారు కదా, ఎలా ఉంటుందో ఫీలింగు అలాగే ఉంటాయి మా దగ్గర ప్రోడక్ట్స్ ఏవైనా సరే. మ్యాక్సిమం 99% అలాగే ఉంటాయండి. నెక్స్ట్ బ్లూ కలరు, ఒకలాంటి డార్క్ బ్లూ కలర్లో కట్ వర్క్ వచ్చింది. ఇప్పటి వరకు చూసిన వాటితో పోల్చుకుంటే కొంచెం సింపుల్గా ఉంది. బడ్జెట్ కూడా మీకు తక్కువ బడ్జెట్లోనే వస్తుంది, కొంచెం సింపుల్గా ఉంటుంది. అండ్ బడ్జెట్ కూడా కొంచెం తక్కువ బడ్జెట్లో కిందంతా కట్ వర్క్తో వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ అండి, సో ఇది కూడా లావెండర్ కలరు, చాలా బాగుంది. డిఫరెంట్, అంత డిఫరెంట్ వర్క్. ఇప్పటివరకు ఇలాంటి వర్క్ అయితే రాలేదు అసలు. ఎలా వచ్చిందంటే మనకి రాజ్ మహల్స్ ఇలా ఉంటాయి కదా, ఒక థీమ్ లాగా ఉందన్నమాట వర్క్ అనేది కూడా. కలర్ కూడా బాగుంది అండ్ వర్క్ కూడా అండి బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగుంది కదా వర్క్, చాలా అందంగా ఉంది. సో మంచి పీసెస్ తొందరగా బుక్ చేసేసుకోండి, లేట్ చేయకుండా. మళ్ళీ మీరు పేమెంట్ చేయకపోతే మా వాళ్ళు ఇంకొకళ్ళకి ఇచ్చేస్తారు. సో ఇచ్చేసిన తర్వాత నేను ముందు అడిగాను కదా అని చెప్పి మీరు అనొద్దు. సో వాళ్ళు పేమెంట్ ఎవరికి చేస్తే వాళ్ళకి అది బ్లాక్ చేసేస్తారు పీస్ అనేది. సో కాబట్టి ఫాస్ట్గా పేమెంట్ చేసి బుకింగ్ చేసుకోండి. ఓకేనా. Thank you అండి, thank you so much. Keep watching, love you all.